బిజెపి పార్టీ అభివృద్ధికి ఆటంకం కాదని రుద్రంగి మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు కర్ణావతుల వేణు అన్నారు. మంగళవారం స్థానిక బీజేపీ నాయకులతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వేణు మాట్లాడుతూ బీజేపీ పార్టీ అభివృద్ధికి ఆటంకం కాదని, హిందువుల మనోభావాలు ఆచారాలకు ఆటంకం కలిగిస్తే పోరాటం చేస్తుందన్నారు. vemulawada రాజన్న ఆలయం అభివృద్ధిలో భాగంగా గర్భగుడిలోని ఆర్జిత సేవలు దర్శనాలను నిలిపివేయడంపై బండి సంజయ్ సూచనల మేరకు ఆందోళనలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బీజేపీ పార్టీ చేసిన ఆందోళనకు రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి రాజన్న గర్భగుడిలోని యథావిధిగా ఆర్జిత సేవలు దర్శనాలను కొనసాగిస్తున్నట్లు తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మల్యాల శ్రీనివాసు, ఉపాధ్యక్షులు గండి శ్రీనివాసు, ట్రెజరర్ తాళ్లపల్లి బాలకృష్ణారావు, మాజీ మండల అధ్యక్షులు అల్లూరి అశోక్ రెడ్డి, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు అల్లూరి రవీందర్ రెడ్డి, అక్కినపల్లి నరసింగరావు, తర్రే నరసయ్య, గసికంటి వెంకటే, మోతే నితిన్, పల్లి మనోజు, పండుగ గంగాధర్, గడ్డం గణేష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై, బీజేపీ జై, బీజేపీ జై, బీజేపీ జై, బీజేపీ. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
2-3 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి vemulawada లో శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనాన్ని ఆర్జిత సేవలు మరియు భక్తులను నిలిపివేస్తూ అదే దర్శనాలను మన భీమన్న ఆలయంలోకి మార్చడం అనేది భారతీయ జనతా పార్టీ తరఫున మేము ముందు నుంచి వ్యతిరేకిస్తూ వచ్చాం. మరి నిన్నటి పరిణామాలు చూసుకుంటే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేము స్వాగతిస్తూ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధికి అడ్డుపడది, అభివృద్ధి చేసుకుంటూ భక్తులను ఆ రాజన్న దర్శనాన్ని కల్పించాలని చెప్పేసి గత 2-3 రోజుల నుంచి మేము ఆందోళన చేశాం. ఆ ఆందోళన గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి సూచనల మేరకు మేము ఆందోళనలు చేస్తే మరి దాన్ని రాజకీయంగా చూశారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావించింది. మేము ఏనాడు కూడా రాజకీయంగా ఏనాడు కూడా రాజకీయంగా చూడలేదు. భక్తులకు ఆ రాజన్నను దూరం చేయొద్దనే ఉద్దేశంతో మేము ఆందోళన చేశాము. కానీ మేము అభివృద్ధికి ఎప్పుడు కూడా ఆటంకం కలిగించలేదు, కలిగించము. మేము ఎప్పుడు కూడా అభివృద్ధికి తోడ్పాటే వ్యక్తులమే కానీ, తోడ్పాటే పార్టీ కానీ మేము అభివృద్ధిని అడ్డుకునే పార్టీ కాదు. మరి నిన్న తీసుకున్న ప్రభుత్వ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ చాలా మంచి నిర్ణయం తీసుకుంది.
అదే రాజరాజేశ్వర టెంపుల్లో ఆర్జిత సేవలు కానీ భక్తుల దర్శనార్థం అందులో ఉంచడం, మరి అభివృద్ధిని చేయడం మేము స్వాగతిస్తూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి మీరు పాలాభిషేకం చేశారు ప్రభుత్వానికి, ఏ రకంగా పాలాభిషేకం చేశారో మాకు ఆశ్చర్యం కలుగుతుంది. అదే పాలాభిషేకం అదే రాజరాజేశ్వర టెంపుల్లో ఆ లింగానికి పాలాభిషేకం చేస్తే ఇంత పుణ్యమనే దక్కుతుండే. మరి ఆ లింగానికి పాలాభిషేకం చేయకుండా ప్రజల వ్యతిరేక విధానాలకు ఈ ప్రభుత్వం పాటిస్తుంటే ఆ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ప్రభుత్వాన్ని మీరు పాలాభిషేకం చేస్తుంటే ఆశాస్పదంగా ఉంది. మరి ఇలాంటి నిర్ణయాలు ఏ భారతీయ పౌరుడు కానీ ఈ ప్రజలు కానీ విశ్వసించరు. మేము ఈ హిందువుల గురించి పోరాటం చేశాము. హిందువుల మనోభావాలు ఎప్పుడు కూడా దెబ్బతినొద్దు, వాళ్ళకు అనుగుణంగానే ఈ భారతీయ జనతా పార్టీ నడుస్తుంది, వాళ్ళ కోసం పోరాటం చేస్తుంది, ఎంతకైనా తెగిస్తుందని చెప్పేసి మా గౌరవ పార్లమెంట్ సభ్యులు గారు ఇచ్చిన సూచన మేరకు మేము నిన్న ఆందోళన చేయడం జరిగింది. మరి ఆ ఆందోళనలో భాగంగానే మేము సక్సెస్ అయ్యాము. ఈరోజు ప్రభుత్వము దిగివచ్చి ఆర్జిత సేవలు కానీ రాజన్న దర్శనార్థం కానీ భక్తులకు అందే విధంగా అదే టెంపుల్లో ఉంచుతామనేది చాలా ఆనందదాయకము. మరి ఇలాంటి నిర్ణయాలు మరోసారి తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వము తగిన చర్యలు తీసుకోవాలని, ముందుగానే ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సూచిస్తున్నాం. భారత్ మాతాకి.